హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజున మే ఇరవై మూడో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం అనేది డబ్బులు అయితే జమ చేస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మరోసారి మాట ఇచ్చిన తర్వాత రైతులందరూ ఆశతో ఉన్నారు కాబట్టి అసలు ఈసారి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూసిన వాళ్ళు అయితే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగానే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడుదల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మరోసారి అయితే చెప్పడం అయితే జరిగిందండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. దానికోసం వచ్చేసి చాలామంది రైతన్నులు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మార్చి నెలలోనే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు ఇవ్వాల్సిన అయితే ఉంది. కానీ అంతవరకు అయితే డబ్బులు అయితే విడుదల కాలేదు. మరొక్కసారి ఈ రోజున వచ్చేసి డబ్బులు విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈసారి వచ్చేసి యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల్లో ఏదైతే రైతన్నలు అయితే డబ్బులు పొందని వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళ కోసం వచ్చేసి మరొకసారి విడుదల అవుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్నాయి. కాబట్టి గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఈసారి కూడా మన తెలంగాణలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ రోజు వరకు ఆరు ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి. గతంలో చూసుకుంటే మనకైతే ఎన్నో విధంగా చెప్పారు, పదిహేను వేల రూపాయల సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయట. సో దానికోసం ఈసారి తగ్గిస్తున్నాం. గతంలో వచ్చేసి చెప్పిన విధంగా ఇవ్వట్లే, కానీ ఇప్పుడు ఏదైతే ఇస్తున్నామో రాబోయే తరంలో కూడా మనం అయితే కొంచెం ఎక్కువైన డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఈ రోజున ఒక ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందొచ్చు. అలాగే ఈ రోజున ఎవరైతే డబ్బులు పొందుతున్నారో ఒక్కసారి మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.